హాయ్ హాయ్ లే. Welcome to Roosi Vlogs Anu. Welcome to Roosi Vlogs. Welcome to Roosivlogs Anu.
Welcome back to our channel.
Welcome back to our channel Rayalaseema Raithu Bidda.
చూసారు కదా నా intro. Welcome back to my channel Roosi Vlogs Rayalaseema Raithu Bidda. ఆ సెంటెన్సే మర్చిపోయాను. ఫ్యూ మంత్స్ ఆన్వర్డ్స్, ఆల్మోస్ట్ ఇయరే అనుకోవచ్చు. ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ మనకి మానిటైజ్ అయినా డబ్బులు రావడం మానేశాయి. కానీ ఇప్పటికైనా కూడా నా ఛానల్ ఎప్పటికీ వదులుకోకూడదు అనేసి చిన్న చిన్న వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను అనమాట. నాకు పాసిబుల్ అయితే మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూట్యూబ్ చేసే టైం వస్తే కంప్లీట్గా నేను వీడియోస్ పెట్టడం చేంజ్ చేసుకుంటాను, వే చేంజ్ చేసుకుంటాను వెరీ సూన్. సూన్ అంటే కుదరదు అనుకుంటా, చూడాలి మరి. సో లైఫ్ కోసం అయితే ఇప్పుడు పరుగులు స్టార్ట్ అయ్యాయి, కానీ యూట్యూబ్ మీద ఫోకస్ చేసినప్పుడు డెఫినెట్గా వీడియోస్ అయితే చేంజ్ అవుతాయి. సో ఈ రోజు ఏంటంటే టాపిక్ మార్చేస్తున్నాను. ఈరోజు ఏంటంటే నేను మా నియర్ హోమ్ టౌన్ దగ్గర మిట్స్ కాలేజ్ ఉంది. సో ఆ మిట్స్ కాలేజ్లో అశ్వ జరుగుతుందనమాట. ఫేర్వెల్లో గుర్తులేదు అండ్ ఫ్రెషర్స్ పార్టీలో గుర్తులేదు, బట్ చాలా బాగా చేశారనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అండ్ ఎందుకు వెళ్ళాను అంటే నేను ఫ్యామిలీకి దేవాంశ్కి దూరం అయ్యి 7 మంత్స్ అవుతోంది. దూరం ఇన్ the sense మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పిల్లలతోని టైం స్పెండ్ చేయడం వేరు, అప్పుడప్పుడు వస్తూ వెళ్ళటం వేరు. అంటే మనకి పర్ డే 3 పూటలు ఎలా అన్నం తినాలో పిల్లలకి ఫుల్ ఫ్లెడ్జ్గా 24/7 మనం అవైలబిలిటీ ఉండి, ఎల్స్ లేదంటే 9 to 6 working hours అయినా ఉండి మనం ఏంటో పిల్లలకి చెప్తూ ఉండి మనం మన వేలో పిల్లలు ఉండడం అదో రకం. ఇప్పుడు ప్రస్తుతానికి నేను వీక్లో 5 డేస్ బయట ఉన్న 2 డేస్ నేను తనతో ఉన్నప్పటికీ కూడా ఒక కంటిన్యూటీ లవ్ అనేది లేదనమాట. సో దానికోసం ఏం చేశానంటే ఈ వీక్ మా హస్బెండ్ లేరు. మా హస్బెండ్ లేకపోతే దేవాంశ్ నాతో చాలా బాగుంటాడు. యాక్చువల్లీ నాకు తనకి బాండింగ్ కూడా మిస్ అయింది. వాళ్ళ నాన్నకి వాడికి మాత్రం బాండింగ్ ఎక్కువ డెవలప్ అయింది, నా బాండింగ్ తగ్గిందనమాట. టు బీ ఫ్రాంక్ చెప్తున్నాను. బట్ స్టిల్ నేనేం ఫీల్ అవ్వట్లేదు, అవుతాం కానీ నేను అంత డీప్గా ఏం వెళ్ళట్లేదు అనమాట. ఇక్కడైతే చాలా మెయిన్ ఎందుకు వచ్చానంటే నేను వానితో టైం స్పెండ్ చేయాలి అనేసి. ఇంట్లో ఉన్నా కూడా ఆ పని ఈ పని అది ఇది అని హడావిడిగానే ఉంటాను. సో నాకు అది ఇష్టం లేకుండా వానితో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టైం స్పెండ్ చేయాలి అండ్ నన్ను నేను చూసుకోవాలి అని వచ్చానమాట. నాకు నిజంగా చాలా ఇష్టం ఇలాంటి ఫంక్షన్స్ అయినా డీజే అయినా చాలా ఇష్టము. సో నేను నన్ను నేను చూసుకొని నేను కొంచెం రిఫ్రెష్మెంట్ ఫీల్ అవ్వాలి అనుకున్నాను అనమాట. 7 మంత్స్లో నాకు నేను వర్క్ స్టార్ట్ చేశాను బెంగళూరులో, 7 మంత్స్ అయింది. 19థ్కి 7 మంత్స్ అవుతుంది అనమాట. సో ఈ టైంలో బాబుతో నేను ఎక్కడో టైం మిస్ అయ్యాను. ఈవెన్ దేవ్ ఫంక్షన్ చేసామన్నమాట. పుట్టింటికి తీస్తాం కదా దేవర్లు. నన్ను నేను లైఫ్లో ఎప్పటికీ రిగ్రెట్ ఫీల్ అవుతాను. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళకు కూడా నేను స్వయంగా వెళ్ళి చెప్పలేదు, ఫోన్ కాల్స్ కూడా తర చెప్పలేదన్నమాట. మోస్ట్ ఆఫ్ నాకు తెలిసిన వాళ్ళకి నేను ఎవ్వరికీ చెప్పలేదు. చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యాను. ఎందుకంటే వర్క్ లైఫ్లో ఉండి నేను లీవ్ తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను అనమాట. అప్పుడు లీవ్ అడగడం కూడా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. సో అటువంటి నాకు నచ్చలేదన్నమాట. ఇప్పుడు అనిపిస్తుంది నాకు లీవ్ తీసుకోలేకపోయాను. 2 days, only 2 days leave తీసుకున్నాను. అంటే దేవర్లు అంటే ఒక పెళ్ళిలా జరుగుతుంది. అలాంటి ఫంక్షన్ కూడా నేను నా బిడ్డకి టైం ఇవ్వలేదు. నా బిడ్డ కోసం నేను ఏం చేస్తున్నాను, ఖర్చు చేస్తున్నాను. కానీ నేను ఎక్కడున్నాను ఆ ఫంక్షన్లో అనేది నాకే తెలియదు. హడావిడి హడావిడిగా చేసేసామన్నమాట. నాకు నచ్చలేదు. అందుకే ఇప్పుడు నా బాబుతో ఉన్న క్వాలిటీ టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను. అఫ్ కోర్స్ అందరూ మోస్ట్ ఆఫ్ మదర్స్ అంతా ఇప్పుడు పిల్లల్ని ఇండియాలో వదిలేసి అబ్రాడ్ కూడా వెళ్తున్నారు. వాళ్ళకి అస్సలు హ్యాట్స్ ఆఫ్ చెప్తాను. కానీ ఏంటో వదిలి వెళ్ళడం చాలా టఫ్గా ఉంది. మేబీ అది 1 వీక్ కావచ్చు, 1 డే కావచ్చు, 1 ఇయర్ కావచ్చు. మా మైండ్ని స్ట్రాంగ్గా చేసుకొని అయితే వదిలేస్తాం. కానీ తర్వాత అక్కడికి వెళ్ళి ఫీల్ అయ్యేది ఉంటుంది చూసారా, అది ఎవరు చాలా బాధ. అది నాకైనా కానీ వేరే మదర్కైనా కూడా కావచ్చు, ఎవరికైనా మదర్స్ లవ్ అనేది ఏమాత్రం చేంజ్ ఉండదు. అందరి ప్రేమ ఒకటే అండి తల్లి వరకు వచ్చేసరికి. సో ఇక్కడైతే నా కొడుకు చాలా ఎంజాయ్ చేశాడనమాట. వాటర్ అడిగాడు, వాటర్ కోసం వచ్చాను. అండ్ మనం ఇప్పుడు ఈ మిట్స్ కాలేజ్ గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఇక్కడ చాలా బాగా చేశారు ఫంక్షన్. నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. అంటే ఈవెన్ నేను చదివింది డిప్లొమా, మాకు డిప్లొమా ఇంత గ్రాండ్గా ఫంక్షన్, ఆక్స్ఫర్డ్ పాలిటెక్నిక్ నేను చదివింది. సో అక్కడ ఇంత గ్రాండ్గా చేయరు. అండ్ నేను చదివింది బీటెక్ కాలేజ్లో కూడా అస్సలు ఫంక్షన్స్ ఏ ఉండవు. ఇంకా మరి ఇలాంటివి ఎక్కడ సెలబ్రేట్ చేస్తాం కానీ. సో తర్వాత ఇప్పుడు నేను ఇక్కడికి ఎలా వచ్చానంటే టికెట్స్ తీసుకొని వచ్చామన్నమాట. నాకు వేరే వాళ్ళు కమెంట్ చేస్తారు, నేను స్టేటస్ ఇన్స్టాగ్రామ్లో పెట్టేసరికి అడిగింది ఏంటంటే, మీకు టికెట్స్ ఇచ్చారా ఫ్రీగా, మీరు యూట్యూబర్ కదా అని. ఎందుకు ఇస్తారండి వాళ్ళు టికెట్స్, ఎందుకు ఇస్తారు చెప్పండి? వాళ్ళకి డబ్బులు కావాలి కదా. నేనేం అంత పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కాను కదా. అక్కడికి హీరోయిన్స్ వచ్చారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ వాళ్ళని రప్పించారు. నేను చాలా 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 చిన్న యూట్యూబర్ని, చాలా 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 చిన్న యూట్యూబర్ని అనమాట. నాకు ఇష్టం యూట్యూబ్ అంటే. ఇప్పుడు ముందు నేను ప్యాషన్తోని స్టార్ట్ చేశాను, అప్పుడు బాగా రన్ అయింది నా ఛానల్. ఇప్పుడు నా మెమరీస్ నేను కలెక్ట్ చేసుకుంటూ యూట్యూబ్ని వదులుకోకూడదు అనే ఒక ఉద్దేశంతో నేను కొన్ని కొన్ని అప్పుడప్పుడు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ బ్యాక్ వేరే స్టోరీకి వచ్చేసాను కదా. సో ఇప్పుడైతే మళ్ళీ చేంజ్ చేసేద్దాం. చాలా బాగా ఎంజాయ్ చేశాను. నా కొడుకు ఫేవరెట్ సాంగ్ వచ్చేసి నాటు నాటు సాంగు, ట్రిపుల్ ఆర్లోని సాంగ్ అనమాట. ఫస్ట్ అదే ప్లే చేశారు, బాగా ఎంజాయ్ చేసాము. వాడు కూడా బాగా ఎంజాయ్ చేశాడు. కొద్దిసేపు తర్వాత కొంచెం స్లీపింగ్ మోడ్కి వెళ్ళాడు అనమాట. స్లీపింగ్ మోడ్కి వెళ్ళేటప్పుడు నేను ఎంజాయ్ చేశాను. కొన్ని కొన్ని సాంగ్స్ ఎవరెవరో ఆ సాంగ్ ఉంది కదా, అది నాకు ఇప్పటికి కూడా మైండ్లోకి పోలేదు. నాకు ఆ పాట మాత్రం చాలా నచ్చేసింది. అండ్ ఆరెంజ్ మూవీలోని హలో రమ్మంటే వచ్చేసిందా ఆ సాంగ్ చాలా బాగా నచ్చేసింది అనమాట నాకు. అవి రెండు ఫేవరెట్. అండ్ ఇంకోటి తెలుసా, నాకు ఫ్యాషన్ డిజైనింగ్ అంటే పిచ్చి. సో అది కూడా చేశారనమాట, ఫ్యాషన్ షో కూడా చేశారు. నాకు దాన్ని బ్లాక్ మ్యాజిక్ అన్నారనమాట. చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడైతే మన రాధిక వచ్చేసింది, డీజే టిల్లు రాధిక వచ్చిందనమాట గెస్ట్గా. బిఫోర్ డే కూడా గెస్ట్లు ఎవరెవరో వచ్చారంట. ఆ రోజు నాకు నేను బెంగళూరులో ఉన్నాను. సాటర్డే మాత్రం ఈవెన్ నాకు సాటర్డే కూడా వర్కింగే. ఆఫ్టర్ మనం వచ్చేది 7కి, 6కి లాగౌట్ అయ్యేసి 7కి వచ్చామన్నమాట. రెడీ చేసి వెరీ క్విక్గా రెడీ చేసి వచ్చేసాను అనమాట. మాకు చాలా దగ్గర మిట్స్ కాలేజ్, మా ఇంటికి మా కాలేజ్కి చాలా దగ్గర. ఇలా అప్పుడప్పుడు వీడియోస్ తీసుకుంటూ వంద టైం స్పెండ్ చేస్తూ, మీకు తెలుసా అక్కడ హీరోయిన్కి ఎంతమంది ఫ్యాన్స్ అయ్యారో నా బాబుకి కూడా ఎంతమంది ఫ్యాన్స్ అయిపోయారు. మిట్స్ కాలేజీలో ప్రతి ఒక్కరు సెల్ఫీ అడుగు తీసుకుంటున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు అంతోని. అంటే ముద్దుగా ఉన్నాడు అనేసి తీసుకుంటున్నాను అనమాట. కానీ ఎవరికి తెలియదు ఇలాంటి చేష్టలు నన్ను టార్చర్ ఎంత పెడతారా అని. కానీ చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళ నాన్న లేరు, కానీ వాళ్ళ నాన్న లేకపోయేసరికి నాతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా టైం స్పెండ్ చేసేసరికి నాతోని ఇలా ఒక 1 మంత్ 10 డేస్ ఉంటే నా జన్మ కూడా ధన్యమైపోతుంది అనిపించేసింది అనమాట. అంత మిస్ అవుతున్నాను. ఇక్కడ రాధిక ఇంట్రో చూపిస్తున్నారనమాట, తన కెరీర్ ఎలా స్టార్ట్ అయింది ఇలాంటిది చాలా బాగుందన్నమాట, చాలా బాగా చూపించారు. అండ్ తను రాధిక అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ అసలు. ఏదో శెట్టి ఉంది, మర్చిపోయాను, నేహా శెట్టి అనుకుంటా, మర్చిపోయాను పేరు కూడా. చాలా అందంగా ఉంది, చాలా ఫ్యాబులస్ ఉంది. స్క్రీన్కి ఎంత బాగా కనిపిస్తుంది అంటే అంత బాగా కనిపిస్తుంది. మేబీ అందుకే హీరోయిన్స్ అంటారనమాట వాళ్ళని. చాలా చాలా గ్లామరస్గా ఉందన్నమాట. తనైతే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కానీ సెల్ఫీ తీసుకునే టైము అంత నా కొడుకు నాకు టైం ఇవ్వడు కాబట్టి నేనైతే తీసుకోలేదు. ఫంక్షన్లో ఫుడ్ ఫెసిలిటీ అంతా ఉంది, చాలా వరకు గేమ్స్ కూడా ఉన్నాయి. నేను ఏం ఆడలేదు, ఎందుకంటే ఆ మ్యూజిక్ని కానీ ఆ సాంగ్స్ డీజే నేను ఎంజాయ్ చేస్తున్నాను. డీజే ఫైనల్గా పెట్టారు, అక్కడ మ్యూజిక్ ఉన్నది, అక్కడ సాంగ్స్ను అది ఎంజాయ్ చేస్తున్నాను. రాధిక కూడా మంచి టైం ఒక 10 మినిట్స్ అలా ఉండి స్టేజ్ మీద మాట్లాడి కొంచెం అందరికీ మోటివేట్ చేసి తన ఇంట్రో చెప్పి తన ఎలా కెరీర్ స్టార్ట్ చేసింది, ఏమి లైఫ్లో ఏదో ఒకటి సాధించాలని చెప్పిన తర్వాత అక్కడితో ఎండ్ అయిపోయింది అనమాట. ఒక 10 మినిట్స్ అక్కడ స్టేజ్ మీద ఉంది. ఆమెను కొన్ని క్వశ్చన్స్ కూడా వేశారు. అండ్ మా మిట్స్ కాలేజ్ చాలా బాగా నచ్చేసింది నాకు. మొత్తం క్యాంపస్ కానీ చాలా బాగుంది. అండ్ సెల్ఫీ బూతులు పెట్టారండి, ఎన్ని ఉన్నాయంటే అన్నీ ఉన్నాయి. కానీ నా కొడుకు ఎక్కడ నన్ను వదులుతారు, ఎక్కడ కనీసం ఒక 10 ఫోటోలు కూడా తీసుకొని ఇవ్వలేదు. ఆల్మోస్ట్ అప్ టు 11:30 వరకు అక్కడే ఉన్నాము కాలేజ్లోనే. కాలేజ్ నుండి మాకు ఇంటికి వచ్చేసి ఒక 5 మినిట్స్, బైక్లో అయితే ఒక 5 మినిట్స్ అనమాట. సో ఇంటికి వెళ్ళేసాము. అండ్ మోస్ట్ ఆఫ్ ఇక్కడ నేను ట్రై చేస్తున్నాను ఫంక్షన్ కన్నా నా కొడుకుని షూట్ చేయడానికి, ఎందుకంటే నా బాబు కోసమే ఇక్కడికి వచ్చాను. ఎంత చెప్పినా వాచ్ మాత్రం వదలలేదు. స్టార్టింగ్ అంతా అంతా బాగున్నాడు, ఇంకా ఎండ్ అవుతూ ఎండ్ అవుతూ ఉంటే కొంచెం క్రాంకీగా ఎక్కువ తుడుగు ఎక్కువ చేస్తున్నాడు అనమాట, అల్లరి ఎక్కువ చేస్తున్నాడు.
వానికి ఆ మ్యూజిక్ అంతా చాలా బాగా నచ్చేసింది. ఇటు నా మొబైల్లో చూస్తూనే ఉంటే చాలు పుష్ప పుష్ప అంటున్నాడు. అక్కడ గెటప్ చూసి పుష్ప అనేసాడు. అంత ఇష్టం వానికి. ఏవో తగ్గేలేదే లేదా అంటాడు వాడు. బాగా చెప్తాడు, డైలాగ్ కూడా బాగా చెప్తాడు. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా, వైల్డ్ ఫైర్ అంటారు కదా, ఆ డైలాగ్ కూడా చెప్తాడు అనమాట. మంచిగా చెప్తాడు. సో బాగా ఇష్టము వానికి. నేనేం నేర్పించలేదండి. మేబీ నేనుంటే ఇంకొంచెం దేవాంశలో చేంజెస్ బాగుండేవి. కానీ ఇప్పుడు ఓకే ఓకేలా ఉన్నాడు. తనంతే తనే నేర్చుకుంటున్నాను అనమాట. మార్నింగ్ చిన్న బిట్ పెడతాను మీకు, నెక్స్ట్ షార్ట్స్లో పెడతాను. మార్నింగ్ నేనే షాకు, నేను చపాతీలు చేసుకుంటే చెప్తాను తిన్నాను అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే అసలు టాపిక్ సంబంధమే లేకుండా తీసుకొస్తున్నాను కదా, అదే రూప అలా తయారు చేస్తుంది, తయారైపోయాను అనమాట. పుష్ప సాంగ్ అయితే మాత్రం పర్ఫార్మెన్సు ఇరగ్గ తీసేశారు. చాలా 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 బాగా చేశారు. అసలు స్టేజ్ అయితే వైబ్రేషన్స్ అనమాట. ఈవెన్ ఆడియన్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అందరూ స్టాచ్యూలు అయిపోయారనమాట. అంత ఏకంగా చూశారు. చాలా బాగా పర్ఫామ్ చేశారనమాట. అచ్చు మనకి మూవీలో వస్తుంది కదా, ఆ అబ్బాయి అంత ఫైర్గా చేశాడనమాట. ఎవరైతే అక్కడ పర్ఫామ్ చేశారో ఆ అబ్బాయి అంత ఫైర్గా చేశారు. ఆ గెటప్ వేసిన అబ్బాయి మాత్రం చాలా మంచిగా పర్ఫామ్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఈవెన్ దో నా కొడుకు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఆల్మోస్ట్ 7కి అలా రీచ్ అయ్యామనుకుంటా. 11 ఎంత తొందరగా అయిపోయిందో అనిపించేసింది. 4 అవర్స్ నాకు ఇట్టే గడిచిపోయాయి అనమాట. నిజంగా నాకు అంత బాగా నచ్చింది. అంటే ఈ 7 మంత్స్లో నాకంటూ ఒక టైం ఇవ్వలేదు. నేను అసలు నన్ను నేను నిజంగానే కోల్పోయాను తెలుసా. నిజం చెప్తున్నా నేను. నన్ను నేను లాగానే లేకుండా ఉన్నానన్నమాట ఈ 7 మంత్స్లో. సో ఈరోజు అవన్నీ వదిలేసి నాకు నేనుగా ఉండాలి, నేను మళ్ళీ బ్యాక్ టు రూపాలా ఉండాలి అనిపించి ఎంత యాక్టివ్గా ఉండేదని తెలుసా. ఇప్పుడు అస్సలు యాక్టివ్గా లేను నేను. ఎందుకు నాకే తెలియదు, నాలో చేంజ్ నాకే తెలియదు అనమాట. సమ్ టైమ్స్ మనం చేంజ్ అవుతూనే ఉంటాము. సో ఆ చేంజెస్ని మనం యాక్సెప్ట్ చేసుకొని మళ్ళీ మూవ్ ఆన్ అవ్వడమే లైఫ్ అనేది. కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి, వాటిని మళ్ళీ నేను రీఫిల్ చేసుకొని back to Roopa, back to work, back to normal లైఫ్కి రావడానికి ట్రై చేస్తున్నాను. బ్యాక్ టు నార్మల్ లైఫ్ అంటే ఫ్యామిలీతో ఉండడమే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను అనమాట. అదే ఇప్పుడు మిస్ అవుతున్నాను, దానివల్లనే కొన్ని చేంజెస్. సో అది లేకుండా చూసుకోవాలి, ఇప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం చూసుకోవాలన్నమాట. ఇంకొకటి ఫస్ట్ నేను ఎక్కువ ఈ మధ్య కాలంలో ప్రిఫర్ చేసింది వర్క్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను. సో ఇప్పుడు అది నేను ఫస్ట్ వర్క్ కాకుండా ఫ్యామిలీకి నేను కూడా ప్రిఫర్ చేయాలి అనేసి డిసిషన్ చేంజ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఇక్కడ ఇది చెప్పాను కదా, selfie sticks, selfie booth arrange చేశారనేసి. చాలా సెల్ఫీ బూత్ కావచ్చు, తర్వాత ఫోటో షూట్ కావచ్చు, చాలా బాగా అరేంజ్ చేశారు అడ్మిన్ బ్లాక్ దగ్గర. అండ్ ఫుడ్ కూడా అటే ఉంది. కానీ ఫుడ్ నిజంగా స్టమక్ డ్యామేజ్ అయిపోయింది. ఈవెన్ దేవ్ కూడా నాకు కూడా అలా ఉండింది. చాలా వర్త్ ఉంది కానీ కాస్ట్ తక్కువే ఉంది కానీ ఫుడ్ అస్సలు ఆయిల్ ఏది యూస్ చేస్తారు కానీ అస్సలకే బాగాలేదు. తర్వాత నెక్స్ట్ డేకి నాకు స్టమక్ అప్సెట్ మాత్రం అయిపోయింది. అండ్ ఇక్కడ బాయ్స్ కూడా వచ్చి దానికి గాగుల్స్ పెడుతున్నారు అనమాట. అక్కడ కూర్చున్నాడు కదా అబ్బాయి, ఆ అబ్బాయి వచ్చి మళ్ళీ గాగుల్స్ ఇచ్చి కానీ గాగుల్స్ ఫొటోస్ పెట్టాడు. పక్కన పిక్ వేస్తాను, ఆ గాగుల్స్ ఇచ్చిన అంత తీసిన పిక్ పక్కన పెడతాను చూడండి. అమ్మాయిలు అయితే ఇక్కడ వీళ్ళు తీసుకోలేదు, వీళ్ళు మాట్లాడలేదు అని అక్కర్లేదు, అందరితోనూ అందరూ వచ్చారు. కానీ వాడు మాత్రం పోరు. ఏమంటే అప్పుడు క్రాకర్స్ పెట్టారనమాట. ఆ సౌండ్కి వాళ్ళు అట్లా బిహేవ్ చేశారు. వాళ్ళకి అందరూ ఎంత క్యూట్గా ఉన్నాడు, ఎంత బాగున్నాడు, ముద్దులు చేసుకుంటారు, ఫొటోస్ తీసుకోవాలని చూస్తారు చాలా మంది. ఫొటోస్ కూడా వేద్దాం అనుకున్నా కానీ వాళ్ళకి నచ్చదో నచ్చదో నేను అందుకే వేయట్లేదు. ఏదంటే పక్కన వేసేవాళ్ళని. చాలామంది ఫొటోస్ తీసుకున్నారు వానితోని. నేనేంటిది, నేనేమైనా అంటే ఏమైనా సెలబ్రిటీతో వచ్చామా అన్నట్టు మనకి అలా ఫొటోస్ చాలామంది తీసుకున్నారు తెలుసా. అక్కడున్న కొంతమంది చాలామంది తీసుకున్నారు. వీనితో టైం స్పెండ్ చేసాను చూసారనమాట మాట్లాడడానికి అలా. ఎందుకంటే అమ్మాయిలకి చిన్నపిల్లలంటే కొంచెం ఎక్కువే ఇష్టము. సరే ఇక్కడ అలసిపోయి నిజంగా అలసిపోయి కూర్చునేసాను. అది దొరికింది వాడికి, అక్కడ పడేసింటే అది తీసుకున్నాను. నేనేం కొనివ్వలేదండి వాడికి. ఐస్ క్రీమ్ అయితే అడిగాడు కానీ ఐస్ క్రీమ్ కొనిలేదు. చెప్తే వాడికే చెప్తే వాడే నాకు వద్దు మమ్మీ ఐస్ క్రీమ్స్ తినను అంటాడు. అలా తయారు చేసామన్నమాట. చాలా బాగా వింటాడు చెప్పిన మాట మాత్రము. చూస్తున్నారు కదా వాడు ఎలా ఎంజాయ్ చేస్తున్నాడో, ఆ లైటింగ్స్, ఆ సౌండ్స్, ఆ వైబ్రేషన్, ఆ వైబ్ మొత్తం చాలా చేంజ్ ఉంటుంది పిల్లలకి కొంచెమైనా. ఇంకొకటి తెలుసా, నేనే వీడి యంగెస్ట్ పర్సన్ అనుకున్నా, కానీ maybe 1 year or 2 years, 2 years ఉండొచ్చు వీడికి, 1.5 year or 2 years ఉండొచ్చు. ఇంకో అమ్మాయి పాపను కూడా తీసుకొచ్చారు తెలుసా, ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. సో పిల్లలకి కొంచెం చేంజ్ ఉంటుంది. ఫైనల్గా అయితే ఇక్కడ ఫొటోస్ తీసుకుని చాలా అంటే చాలా అరేంజ్ చేశారు. కానీ నేను మాత్రం కవర్ చేయలేదు, ఎందుకంటే దేవ్ అస్సలు ఉండలేదు నాకు. ఓవరాల్గా మిట్స్ కాలేజ్ చాలా బాగా నచ్చేసింది నాకు. ఆ రోజు ఎప్పుడైనా అక్కడ చదివిన వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారు అనుకున్నాను అనమాట. నా బాబు కూడా చాలా ఎంజాయ్ చేశాడు. So end of the day ఫైనల్గా చాలా రోజుల తర్వాత చాలా పీస్ఫుల్గా ఎంజాయబుల్గా జరిగింది. సో నేను హ్యాపీ, నా బాబు హ్యాపీ. మీరు కూడా ఈ వీడియో చూసారు కదా, మీరు కూడా హ్యాపీ అనుకుంటాను. ఎందుకంటే మన ప్లేస్ కాబట్టి మనం హ్యాపీగానే ఉంటాం. సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను.